హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జాబ్ మేళా ఫ్రెండ్స్, ఆగస్టు 19వ తేదీ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. చూద్దాం వివరాలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం జిల్లాలోని నర్ఫాల సింగనమల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఆగస్టు 19వ తేదీ జాబ్ మేళా జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో పలు సంస్థ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. ఆసక్తి ఉన్నవారు మరిన్ని వివరాల కోసం ఈ నెంబర్ని సంప్రదించండి అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఏ డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారు. లొకేషన్ పెట్టమన్నా పెడతారు. మనకి ఏ ఏ కంపెనీలు వచ్చాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. జాబ్ మేళాలో పాల్గొనే కంపెనీలు ఫ్రెండ్స్ ఇవి చూడండి ఫ్రెండ్స్. ఈ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి 50 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. స్విగ్గీలో వచ్చి 50 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి స్టార్ మొబైల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి 50 ఖాళీలు ఉన్నాయి. ఎల్ఎంఎస్లో వచ్చేసి 50 ఖాళీలు ఉన్నాయి. కియా వచ్చేసి మంచి company friends, India private limited 100 ఖాళీలు ఉన్నాయి friends. Car company friends, car తయారీ కంపెనీ అది. చూద్దాం మరొకసారి జాబ్ మేళ సమాచారం ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఎప్పుడనంటే ఆగస్టు 19వ తేదీ ఫ్రెండ్స్. ఎక్కడంటే పాలిటెక్నిక్ కాలేజెస్ అలా అనంతపురం జిల్లా ఫ్రెండ్స్. ఇది అనంతపురం జిల్లా ఫ్రెండ్స్. వివరాల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది నిరుద్యోగులు ఎంతో ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచి మంచి 5 కంపెనీలు వచ్చాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తెలంగాణ వాళ్ళు కూడా దూరం ఉన్న మేము వెళ్ళగలం అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇదైతే మంచి అవకాశం ఫ్రెండ్స్. జాబ్ మేళ అందరూ సద్వినియోగం చేస్తున్నారని కోరుకుంటున్నాను. ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ ఈ నిరుద్యోగ జాబ్ మేళని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే ఈ జాబ్ మేళకి వెళ్తున్నారో వాళ్ళందరికీ all the best friends. Thank you for watching friends. అందరికీ మరొకసారి నమస్కారం. Bye friends.